తనకు రాజకీయ జీవితం ఇచ్చిన సత్తుపల్లి ప్రజలను ఎప్పటికీ మర్చిపోనని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. స్వార్థం, స్వలాభం కోసం పనిచేసే బ్రతుకు అవసరం లేదన్నారు. సత్తుపల్లి MLA క్యాంపు కార్యాలయాన్ని MLA రాగమయితో కలిసి మంత్రి tummala ప్రారంభించారు. జిల్లా అభివృద్ధి కోసం తన శక్తి మేరకు పనిచేస్తానని ఆయన అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి tummala పేర్కొన్నారు. నలుగురు ముఖ్యమంత్రుల వద్ద పనిచేసిన అనుభవం తనకు ఉందని ఆయన గుర్తు చేశారు.
ధ్రువంత ఇంద్రచాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం సుముహూర్తకాలే పూజాదనాం నవానాం గ్రహాణం ఏ ఏ గ్రహాః అత్యంత పౌరుషం బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు రాజకీయ పదవి అత్యున్నత స్థాయిలో సదా. ఓం.
రాగమయి గారి రూపంలో తీర్చాలంటే అంతకంటే మేము ఎక్కువ కోరుకోమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. స్వార్థం కోసమో, స్వలాభం కోసమో, సొంతం కోసమో పనిచేసేటటువంటి బతుకు మాకు అవసరం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని డాక్టర్ గారికి చెప్పా, ఇప్పుడు కష్టపడ్డటువంటి ప్రతి కార్యకర్తని మీరు గుండెల్లో పెట్టుకోండి. భవిష్యత్తులో మీరు వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వాళ్ళు ఉంటేనే మనకి ఈ విజయం సాధించబడింది. వాళ్ళని మనం ఎప్పుడు కూడా కనురెప్పలాగా కాపాడి వాళ్ళకి ఎక్కడా కూడా బాధ కలగకుండా డాక్టర్ గారు మీరు ఈ నియోజకవర్గ ప్రజలకి ఆ హామీ ఇచ్చారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా revanthreddy గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో సత్తుపల్లికి ఏ బిల్డింగ్ ఉన్నా అది నా బాధ్యత అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మీ అందరి కోరిక మేరకి కాంగ్రెస్ పార్టీలో కూడా పెద్దలు వంకాయ పార్టీ గారు చెప్పినట్టుగా నాకు ఎప్పుడు గెలిస్తే అప్పుడు మంచి వస్తుంది. కాబట్టి నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర చేసే అవకాశం వచ్చింది. ఎక్కడ చేసినా మీకోసం చేశాను, ఈ నియోజకవర్గ జిల్లా రాష్ట్ర అభివృద్ధి కోసం చేశాను. అది నాకు సంతృప్తినిచ్చింది. ఇంకా గోదావరి నీళ్లు మీ వేసకాంతల చెరువులోకి రావాలి. అది అయితే నా రాజకీయ లక్ష్యం పూర్తి అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడానికి ఆ శ్రీరామచంద్రుడు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నన్ను ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చారు. తప్పకుండా ఆ పని పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ డాక్టర్ గారికి, రామయ్య గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు డాక్టర్ గారి యొక్క పుట్టినరోజు, ఆ రోజు ఆయన భార్య MLA అయిన రోజు మూడో తారీఖు.
కాబట్టి ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం ఆయనకు ఎల్లప్పుడూ ఉండాలని.
అనేది తెలుసుకొని అవి పరిష్కారం చేసే దిశగా పనిచేయడం. దీనికోసం మనం మన సోనియమ్మ గారికి, revanthreddy గారికి, అలాగే మన tummala nageswararao గారికి, bhattivikramarka గారికి, మరి ponguleti srenivasareddy గారికి, మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మనందరి తరఫున మనం చప్పట్లతో కృతజ్ఞత తెలియజేసుకుందాం. మీరు మా ప్రతి అడుగులో కూడా, ప్రతి అభివృద్ధి పథంలో కూడా మీ సలహాలు సూచనలు ఇచ్చి సత్తుపల్లి నియోజకవర్గానికి అది అభివృద్ధికి అండదండగా ఉండాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అలాగే దయానంద్ ఈరోజు క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ వచ్చినందుకు, దయానంద్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ఆశీర్వదించడానికి వచ్చినందుకు.